హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో బిగ్ సైజ్ పొట్టేళ్ళు, ఇత్తన పొట్టేళ్ళు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటల స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం 12 గంటల 12-1 గంటల దాకా జరుగుతుంది ఈ సంత. ఈ వారం మనం మార్కెట్లోకి వెళ్ళేసి ఇత్తనపు పొట్టేళ్ళు, బిగ్ సైజ్ పొట్టేళ్ళు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఓకే అన్న, మనకి ఇక్కడ వచ్చేసి రెండు ఇత్తనపు పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ రెండు వచ్చేసి మనకి బాబాయ్ రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఇవి రెండు పిల్లలు వచ్చేసి మనకి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని పళ్ళ మీద ఉంది, జత ప్రైజ్ ఎంత చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాను. బాబాయ్ రెండు జత జత అమ్ముతావా ఒక్కోడు బాబాయ్? ఈ బాబాయ్ రేట్ చెప్పడానికి ఇష్టపడడం లేదన్న. ఇవి మనం రేట్ అడగదాం అంటే బాబాయ్ చెప్పడానికి ఇష్టపడడం లేదు. సరే, కొన్ని పిల్లలు ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. అవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను బ్రదర్. ఇక్కడ ఒక పెద్ద సైజు పొట్టేలు ఉంది, బిగ్ సైజు పొట్టేలు. బ్రదర్ వచ్చేసి ఎంత చెప్తున్నాడో, దీని వయసు ఎంత అనేది నేను చూపిస్తాను బ్రదర్. ఇవి ఇక్కడ వచ్చేసి మనకి బిగ్ సైజ్ పొట్టేలు ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు, ఎంత లైవ్ వెయిట్ వస్తుందో ఒకసారి చూపిస్తాను బ్రదర్. హాయ్ అన్నయ్య, మన అన్నయ్య నాలుగన్నా.
అవును.
ఇది మనకి బిగ్ సైజ్ పొట్టేలు అన్న. ఇది లైవ్ వెయిట్ ప్రకారం ఎంత వస్తుందో ఏందో అన్నతోనే మాట్లాడేస్తాను. ఇవి జత ప్రైజ్ ఎంత చెప్తున్నారు. మనకు అక్కడ కూడా ఒక రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి నాలుగు ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడిస్తాను. ఇది కూడా వీటిల్లో పొట్టేలా బ్రదర్? వీటిల్లోనేనా? ఇది సపరేటా? ఇది ఇంకొక పొట్టేలు ఉందన్న. ఇది వచ్చేసి ఎంత చెప్తున్నాడో ఏందో చూపిస్తాను. అన్న ఏం చెప్తున్నావు అన్న ఈ జత? మా అతను అన్న, అతనితో మాట్లాడదాం. అన్న ఏం చెప్తున్నావు అన్న ఈ జత మనకి?
95,000 చెప్తాను.
ఇది అది రెండు ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఇవి?
రెండు బలతో.
రెండు వచ్చి రెండు పళ్ళ మీద ఉన్నాయి. ఈ రెండు వచ్చేసి
అది రెండు బలతో ఉంది, ఇది పాల బలతో ఉంది.
అది పైన బండిలో ఉండేది వచ్చి రెండు పళ్ళతో ఉంది.
రెండు బలతో ఉంది.
అదేం చెప్తున్నావు అన్న?
అది 45,000 చెప్తాను.
45,000. ఇది
ఇది 39,000 చెప్తాను.
39,000. ఇది పాల పళ్ళ మీద ఉంది.
అవును.
ఓకే, ఈ రెండు కలిపి వచ్చేసి మనకి 95,000గా చెప్తాను. రెండు పళ్ళ మీద ఉన్నాయి రెండు. ఇవి వచ్చేసి కనిపించే పెద్ద సైజు పొట్టేలు, ఇక్కడ ఉండే పొట్టేలు, ఈ రెండు వచ్చేసి మనకి 95,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది వచ్చేసి మనకి పాల పళ్ళ మీద ఉందని చెప్పాడు. ఇది వచ్చేసి 39,000 చెప్పాడు. ఇక్కడ బండిలో ఉండేది ఇది రెండు పళ్ళ మీద ఉందంట. ఇది వచ్చేసి మనకి 45,000గా చెప్తున్నాడు అన్న. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఈ వారం మనకు వచ్చేసి మార్కెట్లో పెద్ద సైజు పొట్టేళ్ళు, బిగ్ సైజు పొట్టేళ్ళు చాలా వచ్చాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి బాబాయ్ నాడు చూపిస్తాను. ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాను. మూడు మనయే బాబాయ్? మూడు మనయేనా?
ఉన్నాడా?
అట్ట పోయాడు ఆయన. ఆహా,
అద్దాలు పెట్టుకున్నా, అద్దాలు పెట్టుకున్నాడు, అద్దాలు పెట్టుకున్నా, గుడ్డలు పెట్టుకున్నా.
అదేలే అదేలే ఆయన. ఆహా, ఇవి వచ్చేసి మనం రేట్ అడగదాం అనుకుంటే ఇక్కడ ఎవరు లేరు బ్రదర్, అట్ట బయటకు వెళ్ళి ఉన్నాడంట బాబాయ్ చెప్పాడు. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో అడగదామంటే బాబాయ్ లేడు. ఓకే, అతను ఉండుంటే రేట్ అడిగేవాడిని బ్రదర్. ఓకే, నేను మేకపోతులు అవి కూడా చూపిస్తాను మీకు, రేట్లు ఎలా చెప్తున్నారో ఏంటనేది. రాజంపేట బాబాయ్ అక్కడ వచ్చి మూడు పొట్టేళ్ళు చూసాం కదా, ఆ మూడు పొట్టేళ్ళు మనం బాబాయి ఇవి ఎట్లా చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాను. బాబాయ్ ఆ మూడు ఏం చెప్తున్నావు బాబాయ్? అక్కడ ఉన్నాయి కదా మూడు.
మూడా 60 60,
ఒక్కొక్కటి 60,000 చెప్తున్నావా?
ఒకటి 60, ఒకటి 48, ఇది 50, ఇది 50, రెండు బళ్ళు, రెండు బళ్ళు, నాలుగు రెండు బళ్ళు, రెండు బళ్ళు.
48. ఎన్న పళ్ళ మీద ఉంది బాబాయ్? నాలుగు పిల్లలు రెండు పళ్ళ మీద ఉన్నాయి. ఇది వచ్చి అని చెప్తున్నా ఈ పిల్ల 55,000. ఈ పొట్టేళ్ళు వచ్చేసి మనకి రెండు పళ్ళ మీద ఉందంట జత. అది ఒక ప్రైజ్ వచ్చేసి ఏం బాబాయ్ చూస్తావా? ఇది వచ్చేసి మనకి 55,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేటుగా బేరం చేసే అవకాశం ఉంది బాబాయ్. అక్కడ మూడు పిల్లలు చూపించాను, ఆ మూడు పిల్లలు ఇది వచ్చేసి మనకి నాలుగు పిల్లలు వచ్చి రెండు పళ్ళ మీద ఉందంట. ఇది జత ప్రైజ్ వచ్చేసి ఇది వచ్చి 55,000గా చెప్తున్నాడు. ఈ వారం మార్కెట్లోకి అయితే మనకి పిల్లలు చాలా వచ్చాయన్న. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఏంటో ఇవి కూడా చూపిస్తాను. బ్రదర్ వచ్చేసి ఇక్కడ ఎవరు లేరు. ఒకసారి అయినా లైవ్ రేట్ ఎంత వస్తుందో ఏందో చూపించిన తర్వాత మీకు రేట్ చెప్పిస్తాను. ఇవి వచ్చి మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు వస్తున్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఎంత చెప్తున్నాడో ఏందో నేను బ్రదర్తో మాట్లాడిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 38 అలా లైవ్ వెయిట్ వస్తాయి. మనకి లైవ్ వెయిట్ ఒక్కొక్క పిల్లలు వచ్చి మనకి 38 కిలోలు 40 కిలోల లోపలే లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనయన్నా ఎన్ని పిల్లలు ఈ మొత్తం?
13 పిల్లలు.
13 పిల్లలు అన్న. అన్న ఈ మామూలుగా సంవత్సరం దాటి ఉండే పిల్లలే కదా, పళ్ళు వేసి ఉండే పిల్లలే కదా, అన్నీ రెండు పళ్ళతో ఉన్నాయి.
రెండు పళ్ళు వేసినాయి అన్నీ, రెండు పళ్ళు.
ఏం చెప్తున్నా కట్ట మీద?
కట్ట మీద 3.20 చెప్పు.
అంటే ఒక్కొక్కటి చెప్తున్నారా మామూలుగా కట్ట మీద చెప్తున్నారా?
కట్ట మీద కావాలన్నా ఇచ్చేస్తా.
కట్ట మీద అయితే ఏం చెప్తున్నారు
3.20,
అర్థం కాదన్న.
3.20, 3,20,000.
కట్ట మీద 3.20 అంటే 13 పిల్లలు ఉండేది. అప్పటికి అప్పుడు ఎంత పడుతుంది పిల్ల? 3.20 అంటే అన్న ఈ మొత్తం వచ్చేసి మనకు 13 పిల్లలు ఉన్నాయి. ఇవి మనకి కట్ట మీద అయితే 3,20,000 అన్న, 3,20,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం. బ్రదర్ నెంబర్ కూడా చెప్తాను ఒకసారి. బ్రదర్ ఎవరికైనా కావాల్సింటే బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 13 పిల్లలు ఉన్నాయి. కాళహస్తి అన్న, కాళహస్తి నెంబర్ చెప్తావా కొంచెం?
630 970 1832.
630 970 1832. ఓకేనా, ఈ నెంబర్కి మీరు కాల్ చేశారంటే కాళహస్తి మన తిరుపతి దగ్గర ఈ మొత్తం 13 పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 35 నుంచి 40 కిలోల లోపల వస్తాయి బ్రదర్. ఇవి ఎవరికైనా కావాల్సి ఉంటే బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే మీకు ఈ ఉంటే ఫోన్ చేయండి, మాట్లాడండి, ఒక రేటుకు వస్తాయి. ఫైనల్ రేటు కాదు, కట్ట మీద 3,20,000గా చెప్తున్నాడు, ఫైనల్ రేటు కాదు బ్రదర్. ఇక్కడ పిల్లలు ఉన్నాయన్న మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 22, 23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇవి మనకి 25 కిలోల లోపలే వస్తాయి. మనకి 22, 23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత చెప్తున్నాడో బ్రదర్ని అడిగి చూపిస్తాం. మనకి ఇవి 6 నెలలు అలా ఉంటాయన్న. వీటి వయసు 6 నెలలు 7 నెలలు ఉంటాయి. 6 నెలల పిల్లలు మనకి 6 మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మనకి 23 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న.
మేకపోతులు ఉన్నాయి నిద్రకి అయ్యా, మేకపోతులు గమ్ము పోదాం.
3, 9 ఎన్ని పిల్లలు ఉన్నాయ్యా?
10 పిల్లలు.
10 పిల్లలా? ఏం చెప్తున్నా కట్ట మీద?
అయ్యా 18,000 చెప్తానా?
ఏందన్నా చెప్తే నేను నమ్ముతా. 18,000 చెప్తే ఇంతసేపు ఉండవు అవి.
నేను చెప్పకపోతే మీరు వీడియోలో పెడితే ఏమో అంటారు.
అట్టనేది ఏముంది, నువ్వు రేటు చెప్తే ఆ రేటు కొన్నారు కదా.
ఆలీఖాన్ కదా వచ్చేది.
అలీఖాన్ నాది కొత్త ఛానల్ అన్న, Venky Manuboti అని కొత్త ఛానల్.
ఏది ఇది?
23.5 చెప్తానా తమ్ముడు?
23.5 వెయ్యి అన్న. మనకు ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి 10 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 23.5 వెయ్యిగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ మొత్తం 10 పిల్లలు ఉన్నాయి అన్న. మీ నెంబర్ చెప్తారా? ఎవరైనా ఉంటే నెంబర్ లేదా? సరే సరేలే, ఓకే అన్న. మొత్తం 10 పిల్లలు ఉన్నాయి. మనకు లైవ్ వెయిట్ ప్రకారం 23, 24 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 23.5 వెయ్యి చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి కూడా బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. ఎందుకంటే మేకలు పొటేళ్ళు ఇవన్నీ వీడియో తీయాలి. మనకి మేకపోతులు కూడా వీడియో తీయాలి. మేకలు టైం లేదు. మనే అన్న పిల్లలు ఇవే ఎన్నన్నా ఇవి మొత్తం?
అయ్యా 8 ఉన్నాయి.
5 పిల్లలా? 8 5 పిల్లలన్నా? ఈ రంగులు వేస్తున్నట్టు ఎవరి?
అన్నీ మాయే.
అన్నీ మీయనా? ఒక్కో పిల్లగా చెప్తున్నావా, కట్ట మీద చెప్తున్నావునా?
ఎట్టనే ఇస్తాం, కట్టపైన ఇస్తాం, ఒక్కొక్క పిల్లైనా ఇస్తాం.
ఆ వీడియోలు అన్న మన ఛానల్లో పెట్టుకోవడానికి.
కట్టపైన ఇస్తాం, ఇండివిజువల్ ఇస్తాం.
కట్ట మీద. కట్ట మీద అయితే ఎట్లా చెప్తున్నారన్నా?
5 పిల్లలు 1,10,000 చెప్పినాం.
5 పిల్లలు వచ్చి 1,10,000.
10,000.
5 మొత్తం ఎన్ని పిల్లలు? 5 పిల్లలని.
5 పిల్లలు, తెల్ల పిల్ల 5 పిల్లలు.
ఓహో, మన నెల్లూరు పిల్లలు, తెల్ల పిల్లలు, రంగులు వేస్తుండే పిల్లలు ఏనా? మొత్తం అన్నీ 1,50,000 నా మొత్తం వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఇవి? అవి ఒక 3, 6, 7, 8 పిల్లలా? మొత్తం 8 పిల్లలు వచ్చేసి 1,50,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 35, 38 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న మనకి. ఇవి ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర అన్న నెంబర్ చెప్పిస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి. అన్న రాజంపేట అన్న మంది రైల్వే కోడూరు.
రైల్వే కోడ్
అన్న నెంబర్ చెప్తారు మీరు, ఎవరైనా కావాల్సి ఉంటే కాంటాక్ట్ అవుతారు.
చెప్తాం.
చెప్పండి ఒకసారి.
810 66 79 58 3.
810 66 79 58 3. అన్న ఈ నెంబర్కి మీరు కాల్ చేశారంటే బ్రదర్కి అక్కడ దగ్గర రైల్వే కోడూరు అంటే చిట్వేల దగ్గర ఎవరికైనా కావాల్సి ఉంటే బ్రదర్ నెంబర్కి కాల్ చేయండి. అతను చెప్పే రేటు ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఈ బ్యాచ్ ఎవరు? ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ ఎవరైనా లేరా? అతనేనా? ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఓకే ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తానన్న. ఇవి జత ఫ్రై లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 32, 35 లోపలే లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇవి మనకి 35 లోపలే వస్తాయి లైవ్ వెయిట్. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్ చూపిస్తాను. అన్న ఎన్ని పిల్లలు ఇవి? 8 పిల్లలా?
8.
ఏం చెప్తున్నావు అన్న జత?
ఒక పిల్ల వచ్చి 27,000.
ఒక పిల్ల 27,000 చెప్తున్నావు. 8 పిల్లలా?
8,000.
ఓకే ఓకే అన్న, మీ నెంబర్ చెప్తారా? ఎవరైనా కావాల్సి ఉంటే మీకు కాంటాక్ట్ అవుతారు. నెంబర్ ఉందా?
నెంబర్.
నెంబర్ ఉందన్నా? నెంబర్ చెప్పండి ఎవరైనా కావాల్సి ఉంటే. ఈ పిల్లలు కూడా మీయేనా? ఈ పిల్లలు పెద్ద పిల్లలు ఇవి కూడా?
ఇవి కూడా.
Okay okay.
95 15 78 24 95.
95 15 78 24 95. Okay అన్న, ఎవరికైనా కావాల్సి ఉంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి బ్రదర్ వాళ్ళకి. ఇది మనకి ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 35 నుంచి 35 కిలోల లోపలే వస్తాయన్న. ఇవి వచ్చేసి చిన్న పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 40 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇవి వచ్చేసి మనకి 27,000 రూపాయలుగా చెప్తున్నాడు ఒక్కో పిల్ల. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఎవరికైనా కావాల్సింటే బ్రదర్ నెంబరు కాల్ చేసి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు కావాల్సిన వాళ్ళు. ఓకే అన్న, నేను మేకల వీడియో అయితే తీయాలి కాబట్టి టైం లేదు, ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నా. నెక్స్ట్ వారం మళ్ళీ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం అన్న. Okay, thank you brother.